Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్నా. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. నేడు ప్రధాని మోడీతో ఆయన సమావేశమవుతారు. పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా తెలంగాణలో వరద నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. వరదల కారణంగా నష్టపోయిన రాష్ట్రానికి ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. సీఎం రేవంత్ వెంట ఢిల్లీ టూర్లో నూతన టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కుమార్ ఉన్నారు. ఈ పర్యటనలో కాంగ్రెస్ చైర్పర్సన్ సోనియా గాంధీ, కాంగ్రెస్ పెద్దలను కలవనున్నారు. ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. నేడు ప్రధాని మోడీతో ఆయన సమావేశం కానున్నారు. పలు కేంద్ర మంత్రులను కలిసేటువంటి ఛాన్స్ ఉంది. ఈ సందర్భంగా తెలంగాణలో వరద నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే వరదల కారణంగా నష్టపోయినటువంటి రాష్ట్రానికి ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. ఇక ఢిల్లీ టూర్ పై స్కెడ్యూల్ వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఢిల్లీకి చేరుకున్నారు. ఆయనతో పాటుగా నూతన పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ తో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఢిల్లీకి రానున్నారు. భట్టి విక్రమార్క కూడా ఢిల్లీకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇటు ప్రభుత్వానికి సంబంధించిన అంశాలతో పాటుగా పార్టీకి సంబంధించిన అంశాలపైన ఈసారి టూర్ లో చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా సమాచారం కూడా అందుతుంది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ అనేది కూడా గత కొద్ది కాలంగా పెండింగ్ లో ఉంది కాబట్టి దానిపైన ఈసారి పర్యటనలో అయినా ఒక స్పష్టత వస్తుందా రాదా అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే ఇటు మహేష్ కుమార్ గౌడ్ తనను కొత్తగా పిసిసి అధ్యక్షుడిగా నియమించినందున ఏఐసిసి పెద్దలను కలిసి వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసేందుకు ఆయన ఢిల్లీకి రావడం జరిగింది. ముఖ్యంగా పిసిసి కార్యవర్గం పైన కూడా ఈసారి ఈసారి వీలైతే చర్చ జరిగే అవకాశాలు అంటూ కూడా ఉన్నాయి. అయితే నిన్న ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అదేవిధంగా incharge general secretary K C Venugopal Kashmir పర్యటనలో ఉన్నారు. ఇటు రాహుల్ గాంధీ ఏమో అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన మరికొద్ది సేపట్లో ఢిల్లీకి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే బహుశా ఈ రోజు సాయంత్రం ఇటు ఏఐసిసి అధ్యక్షుడు అదేవిధంగా రాహుల్ గాంధీలతోటి వీళ్ళు సమావేశం అవే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సమావేశం కనుక జరిగితే మాత్రం ఇటు పిసిసి కొత్త కార్యవర్గం, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ పైన కొంత క్లారిటీ అనేది కూడా వచ్చే అవకాశాలు అంటే కూడా కనపడుతున్నాయి. ఆ ఇటు దాంతో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కనుక చూసినట్లయితే రాష్ట్రంలో ఇటీవల కాలంలో ముఖ్యంగా ఖమ్మం లాంటి చోట పెద్ద ఎత్తున వరదలాంటివి కూడా వచ్చాయి. దానివల్ల తీవ్ర స్థాయిలో నష్టం అనేది కూడా జరిగింది. అయితే ఇప్పటికే కేంద్ర బృందాలంటి కూడా రాష్ట్రంలో పర్యటించి వరద నష్టాన్ని అంచనా వేయడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులించి ఆదుకోవాల్సిందిగా కోరే అవకాశం ఉంది. అయితే ఇటు ప్రధాని, కేంద్ర హోంమంత్రిని కలిసే విషయం పైన మాత్రం ఇంకా స్పష్టత అనేది కూడా లేదు. సీఎం వైపు నుంచి కానీ ఇటు మంత్రుల వైపు నుంచి కానీ ఎటువంటి స్పష్టత లేదు. వాళ్ళ అపాయింట్మెంట్లు కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడు వాళ్ళని కూడా కలిసే అవకాశాలు ఏంటి కూడా కనపడుతున్నాయి. సో ఇటు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ అంటే ఇటు పార్టీకి సంబంధించిన అంశాలతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన అంశాలపైన ఈ రోజు సమావేశంలో చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. అయితే వీళ్ళను బట్టి రేపు కూడా సీఎం ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. Jose.
Right right Sirish. Prakasam barrage గేట్ల వద్ద చిక్కుకున్న పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. నిన్నటి నుంచి పడవలు తొలగింపు ప్రక్రియను స్పెషల్ టీం ప్రారంభించింది. పడవలను కట్ చేసి బయటకు తీయనున్నారు. ఒక పడవను ప్రత్యేక బృందం సగం వరకు కట్ చేసింది. ఆక్సిజన్ ట్యాంక్స్ తో ట్యాంక్తో నీటి అడుగుకు వెళ్లి పడవలు కట్ చేస్తున్నారు స్పెషల్ టీం. ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద చిక్కుకున్న పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. నిన్నటి నుంచి పడవల తొలగింపు ప్రక్రియను స్పెషల్ టీం ప్రారంభించింది. పడవలను కట్ చేసి బయటకు తీయనున్నారు. ఒక పడవను ప్రత్యేక బృందం సగం వరకు కట్ చేసింది. ఆక్సిజన్ ట్యాంక్స్ తో నీటి అడుగుకు వెళ్లి పడవలు కట్ చేస్తోంది స్పెషల్ టీం. ఇక మరిన్ని వివరాలు కాంతి మనకు అందిస్తారు. కాంతి,
జ్యోత్స్న, ప్రకాశం బ్యారేజ్ పడవలు ఢీకొని ఏవైతే బోట్లు గేట్లు మరమ్మతులు అయితే పూర్తయ్యాయి. కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద మరమ్మతులు పూర్తి చేసినటువంటి అధికారులు బోట్లు తీసే పనిలో ఉన్నారని చెప్పాలి. ముఖ్యంగా ఈ బోట్లకు సంబంధించి క్రేన్ల సహాయంతో, భారీ క్రేన్ల సహాయంతో తీసే ప్రయత్నం అయితే చేసినప్పటికీ కూడా ఈ ఏవైతే బా ఆ బోట్లు ఏవైతే ఉన్నాయో ఆ బోట్లు మూడు ఒకదానికి ఒకటి చిక్కుకొని పోయి ఉన్నాయి. అలాగే చిక్కుకొని పోయి ఉండడం మాత్రమే కాకుండా దాంట్లో ఇసుక కూడా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆ ఒక పడవను సగం వరకు కట్ చేసి ప్రస్తుతం ఏదైతే క్రేన్ల సహాయంతో తీయలేకపోయినటువంటి దాన్ని ప్రస్తుతం నిన్నటి నుంచి ఏదైతే బోట్ల తొలగింపుకు సంబంధించినటువంటి ప్రక్రియనైతే ప్రత్యేక బృందం చేపడుతోంది. పడవలు కట్ చేసి బయటకు తీయాలని ప్రత్యేక బృందం ఏదైతే వచ్చిందో బృందం సూచనల మేరకు ఈరోజు పడవలను కట్ చేసి తీస్తున్నారు. ఒక నీళ్ల లోపలికి వెళ్ళి కింద నుంచి అడుగున ఉన్నటువంటి బోట్లను కట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఒక బోట్ ని ఇప్పటి వరకు సగం కట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం చూసినట్లయితే ఈ బృందం ఏదైతే పర్యటన చేస్తూ ఇక్కడ క్రేన్ల సహాయంతో ఆ కట్ చేసినటువంటి వాటిని బయటకు తీయడానికి ప్రయత్నాలు అయితే చేపడుతూ ఉన్నారు. నిర్విరామంగా గత వారం రోజుల నుంచి కూడా ఈ బోట్లకి
Okay right right Kanthi. Right, breaking news చూస్తున్నాం. అరికపూడి గాంధీ ఇంటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల నేపథ్యంలో అటు అరికపూడి గాంధీ ఇంటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేసినట్టు సమాచారం. అయితే ఎటువంటి బందోబస్తు అవసరం లేదు, అరికపూడికి బీఆర్ఎస్ కండువా కప్పుతాను అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి ఆ సవాల్ విసిరినటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో అటు అరికపూడి గాంధీ కూడా ఎవరొస్తారో చూస్తాము, దమ్మేంటో చూస్తాము అని చెప్పేసి ప్రతి సవాల్ విసిరినట్టుగా కూడా తెలుస్తోంది. ఎటువంటి బందోబస్తు నాకు అవసరం లేదు అని చెప్పేసి అరికపూడి గాంధీ అంటున్నట్లు సమాచారం. ఇక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఇంటికి వెళతానన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. అరికపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ కండువా కప్పుతానంటూ కౌశిక్ రెడ్డి మాట్లాడారు. కౌశిక్ వ్యాఖ్యలను సవాల్ చేస్తూ కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే అరికపూడి గాంధీ. ఉదయం పదకొండు గంటలకు తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళతానని సవాల్ విసిరారు. దీంతో ఇద్దరు ఎమ్మెల్యేల నివాసాల దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక పాడి కౌశిక్ రెడ్డిని ఇంటి నుంచి బయటకు రాకుండా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది.
ఇక మరిన్ని వివరాలు మనకు ఏవే స్వామి అందిస్తారు. ఏవే స్వామి, అసలు ఏం జరుగుతోంది?
జ్యోత్స్న, ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. అందులో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కూడా ఉన్నారు. అరికపూడి గాంధీకి ఇటీవల రాష్ట్ర అసెంబ్లీలో మూడు ఆర్థిక కమిటీలను ప్రకటించారు. అందులో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా అరికపూడి గాంధీకి ఇవ్వడంతో కూడా బీఆర్ఎస్ పార్టీ భగ్గుమంటుంది. దీనికి సంబంధించి ఒకవైపు పార్టీ మారినటువంటి అరికపూడి గాంధీకి ఏ విధంగా పదవిస్తారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ కౌంటర్ అటాక్ చేస్తుంది. మరోవైపు అరికపూడి గాంధీ మీడియాతో మాట్లాడుతూ తాను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టుగా మాట్లాడిన విషయాన్ని నిన్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కౌంటర్ చేస్తూ అరికపూడి గాంధీ కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఆయన బీఆర్ఎస్ పార్టీకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోవాలి, ఆయనకు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుంటే మేమే దగ్గరుండి స్వాగతం పలుకుతామని చెప్పేసి కూడా ఆయనకు సవాల్ చేశారు. ఒకవేళ మరికొద్ది మందితో మాట్లాడుతూ తాను కార్యకర్తలతో మాట్లాడుతూ తాను అవసరమైతే అరికపూడి గాంధీ ఇంటికి వెళ్లి ఆయనకు మెడలో ఒక పార్టీ కండువా కప్పి ఆయన ఇంటి మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేద్దామని చెప్పేసి సవాల్ వేశారు. దీంతో ఇరు పార్టీ నేతల మధ్య ఒక్కసారిగా సవాలు ప్రతి సవాలు సంబంధించి చర్చ కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, లేకపోతే శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అరికపూడి గాంధీ ఇంటికి వెళ్తారనే ఒక ముందస్తు సమాచారంతో అరికపూడి గాంధీ ఇంటి వద్ద పెద్ద ఎత్తున కూడా పోలీసు బలగాలను మోహరించారు. ఒకవైపు అక్కడ ఎలాంటి ఉద్రిక్త పరిస్థితి తలెత్తకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగానే అరికపూడి గాంధీ కూడా మాట్లాడుతూ పాడి కౌశిక్ రెడ్డి వస్తే నా ఇంటికి రావాలని చెప్పేసి ఆయన సవాల్ విసిరారు. వీలైతే ఎవరి దమ్మిందో చూసుకుందాము, ఆయన పదకొండు గంటల వరకు నా ఇంటికి రాకపోతే నేనే ఆయన ఇంటికి వెళ్తానని చెప్పేసి కూడా అరికపూడి గాంధీ మాట్లాడడంతో కూడా ఒక్కసారిగా పరిస్థితి ఆ ఉద్రిక్తంగా మారింది. కార్యకర్తలు ఎవరైనా ఆవేశంలోనే ఎవరిపై ఒకరు ఇంటికి వెళ్తే పరిస్థితి చేయి దాటిపోయే అవకాశం ఉందని గుర్తించినటువంటి పోలీసులు ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డి నివాసం ఉంటున్నటువంటి విల్లాల వద్ద కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆయన ఆయనను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎక్కడ కూడా శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పోలీసులు ముందస్తుగానే ఇటు అరికపూడి ఇంటి వద్ద, అదేవిధంగా ఇటు ఆ పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలు, ఒకవైపు అరికపూడి గాంధీతో పాటు మిగతా పది మంది ఎవరైతే పార్టీ మారిరో, రీసెంట్ గా పార్టీ మారినటువంటి ఆ ఒకవైపు ఇటు దానం నాగేందర్ కావచ్చు, ఒకవైపు తెల్లం వెంకట్రావు, అదేవిధంగా కడియం శ్రీహరి లాంటి వారి పైన నలుగురు పైన కూడా ఆ హైకోర్టులో వాళ్ళ మీద భారత వేటు వేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే పాడి కౌశిక్ రెడ్డి లీగల్ ఫైట్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఒకవైపు ఆయన బీఆర్ఎస్ పార్టీకి రావాల్సినటువంటి పదవిని కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి అరికపూడి గాంధీకి ఎందుకు ఇస్తారనేది కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అటాక్ చేస్తారు. అందులో భాగంగానే అరికపూడి గాంధీ పైన నిన్న పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు ఒక్కసారిగా పరిస్థితి అయితే ఉద్రిక్తకు దారితీసింది. ఒకవైపు
అండ్ ఏవే స్వామి, బీఏసీ అరికపూడికి ఇవ్వడం పట్ల అట్లా కాంగ్రెస్ లో కూడా ఎటువంటి వాయిస్ వినిపిస్తోంది? ఆ ముఖ్యంగా ఇటు ప్రతిపక్షానికి రావాల్సినటువంటి, ముఖ్యంగా బీఆర్ఎస్ కి రావాల్సినటువంటి పదవిని అటు అరికపూడికి ఇవ్వడం పట్ల, అందుకోసమే ఇక్కడ కండువా కప్పుతాము అని చెప్పేసి వీళ్ళు గట్టి పెద్ద ఎత్తున మాట్లాడుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ నుంచి ఎటువంటి వర్షన్ వినిపిస్తోంది?
అంటే ప్రధానంగా ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారారో పార్టీ మారినటువంటి వ్యక్తులకు సంబంధించి పదవులు ఇస్తే కూడా కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా దాదాపుగా పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ మేము ఇంటర్నల్ గా ఉండి పోరాటం చేసినప్పుడు కూడా మా పార్టీ కార్యకర్తల్ని గుర్తించకుండా పార్టీ మారొచ్చిన వారికి పదవులు ఇవ్వడం ఏంటనేది కూడా కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా కొంత చర్చ అయితే కొనసాగుతుంది. పలువురు సీనియర్ నాయకులంతా కూడా ఏఐసిసి అధిష్టానానికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదులు చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డికి పదవి ఇవ్వడం కావచ్చు, ఆయన కుమారుడికి కావచ్చు, ఇటు ఆ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారునికి నా ఒకవైపు డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి పదవి ఇవ్వడం కావచ్చు, ఇలాంటి వాటన్నింటిపైన కూడా పదవులు ఇచ్చినప్పుడు కూడా వారెవరు పదవులు ఇంతవరకు తీసుకోలేదు.
Okay
పార్టీ అధిష్టానం పూర్తి స్థాయి ఆమోదం వచ్చిన తర్వాతనే వారికి పదవులు చేపట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు సూచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఇతర పార్టీలు వచ్చిన వారికి పెద్దపీట వేయకుండా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చాలా కాలంగా పోరా పార్టీలోనే ఉంటూ అనేక రకాల సమస్యలు ఎదుర్కొని పోరాడుతున్న వారికి పెద్దపీట వేయాలని చెప్పేసి పార్టీ అన్నట్టుగా తెలుస్తుంది.
right
ఇందులో భాగంగానే ఇప్పుడు ప్రధానంగా P S C public accounts committee chairman సంబంధించి ప్రతిసారి కూడా ప్రతిపక్ష నేతకు ఇవ్వడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. ఈసారి బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వీరికి సంబంధించి ఆ ముప్పై మంది ఎమ్మెల్యేలో సంబంధించి పది మంది పార్టీ మారినప్పటికీ కూడా మా పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంటారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు లేదా గంగుల కమలాకర్ లేదా ఇటు ప్రశాంత్ వేముల ప్రశాంత్ రెడ్డి ముగ్గురిని ఎవరైనా అందులో పెట్టాలని చెప్పేసి పార్టీ ఒక తీర్మానం చేసింది. దానికి సంబంధించి పార్టీ కూడా నామినేషన్ వేసింది. పన్నెండు మంది సభ్యులు ఉన్నటువంటి ఒక్కొక్క కమిటీలో దాదాపుగా
right right ఏవే స్వామి రైట్.
నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగురి పబ్లిక్ లా. ఇజ్జత్ లేని వాళ్ళు మీకు ఇజ్జత్ ఉందా అసలు? నిజంగా దమ్ముందంటే మొగన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుంటుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉండదని, ఇంకోటేమో ఇంకోటని ఇంకోటని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకునే కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి. లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.
ఏపీలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటించనుంది. కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ నేతృత్వంలోని టీం వరద ప్రభావిత ఏరియాలను పరిశీలించనుంది. నిన్న కృష్ణా, బాపట్ల జిల్లాల్లో పర్యటించిన కేంద్ర బృందం అక్కడ పలువురు అధికారులతో భేటీ అయింది. ఇవాళ మరికొన్ని ప్రాంతాల్లో పర్యటించిన తరువాత సీఎం చంద్రబాబుతో భేటీ అవుతారు. రాష్ట్రంలో వరద నష్టం, ఆర్థిక సాయంపై సీఎంతో చర్చిస్తారు. వరదలతో దెబ్బతిన్న ఇళ్లకు ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించే దిశగా కసరత్తు చేస్తున్నారు. ఏపీలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృంద పర్యటనకు సంబంధించిన వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి,
జ్యోత్స్న, నేడు మున్నేరు ముంపు ప్రభావిత ప్రాంతంలో ఎక్కడైతే కేంద్ర బృందం పర్యటిస్తూ వస్తోందో దాంట్లో భాగంగా ఈ రోజు ఎన్టీఆర్ జిల్లాలో ఆ ఎక్కడైతే వరద ముంపుకి గురైన నివాసాలు ఉన్నాయో ఆ ప్లేస్ లో కేంద్ర బృందం పర్యటించబోతా ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ఇల్లు నీట మునిగిపోయి మొత్తంగా నష్టపోయిన వారు ఎవరున్నారో ఆ నష్టపోయిన వారికి సంబంధించినటువంటి వారి వివరాలను ఇప్పటికే సేకరిస్తుంది. దాంతో పాటుగా కేంద్ర బృందం ఏదైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో రెండో రోజు కూడా తమ ఇది పర్యటనను చేపట్టనుంది. ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లాతో పాటు ఎక్కడైతే ఆ వరద వల్ల తీవ్ర ఇబ్బందులకు గురైన ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా కేంద్ర బృందం రెండు రోజుల నుంచి కూడా జిల్లాలలో పర్యటన చేపడుతోంది. భారీ వర్షాలు, వరదలు సృష్టించిన నష్టాన్ని అంచనా వేసి కేంద్ర బృందం నివేదికను అందించబోతోంది. దీని తర్వాత ఏదైతే జరిగిన నష్టాన్ని అంచనా వేసి కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందించడంతో పాటుగా వరద కావాల్సినటువంటి నిధులను కేంద్రం నుంచి విడుదల చేసే అవకాశం కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు సైతం కేంద్ర పెద్దలను సంప్రదించారు.
right, okay,
ఈ నేపథ్యంలో కేంద్ర బృందం రెండవ రోజు పర్యటన చేపట్టనుంది. జ్యోత్స్న.
రైట్ రైట్ కాంతి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.